శౌర్య నువ్వు తప్పు చేశావంటూ రామలక్ష్మిని చీకొట్టి వెళ్ళటంతో రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత అస్మిత thank you doctor గారు, నేను చెప్పమన్నట్లే చేశారు, thank you so much అని డాక్టర్తో మాట్లాడుతూ ఉంటే అప్పుడే రామలక్ష్మి అక్కడికి వస్తుంది. ఏంటి రామా వచ్చావా? శౌర్య నిన్ను అసహించుకుంటున్నాడు కదా, ఇదంతా నా ప్లానే అని అస్మిత రెచ్చిపోతూ చెప్తూ ఉంటుంది. నేను శౌర్యని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు పెళ్లి చేసుకున్నావు. సరే ప్రశాంత్ సపోర్టుతో నిన్ను శౌర్య సార్ని విడదీద్దామనుకుంటే నువ్వు ప్రశాంత్తోనే నాకు పెళ్లి చేసి ఇదిగో ఈ బిడ్డకి తల్లినయ్యేలా చేస్తున్నావు. నేను పగ తీర్చుకుంటాను, మీరిద్దరూ కలిసి ఉన్నా కూడా కాపురం చేయరు, చూస్తూ ఉండు, ఎందుకంటే నేను శౌర్యని పెళ్లి చేసుకోకుండా చేశావు కదా అని అస్మిత అంటుంటే, ఏయ్ అస్మిత నువ్వెన్ని తలుచుకున్నా కూడా శౌర్య సార్ని నన్ను వేరు చేయలేవు, మేమిద్దరం ఎప్పటికీ కలిసే ఉంటాము, కాపురం కూడా చేస్తాము. ఇప్పుడే నువ్వు డాక్టర్తో ఫోన్లో మాట్లాడావు కదా, ఈ ఫోన్ని ఆధారంగా చూపించి ఇదంతా నీ కుట్రని ఇప్పుడే శౌర్య సార్కి నిజం చెప్పేస్తాను అని రామలక్ష్మి అస్మిత చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుంటూ ఉంటే, ఏయ్ ఆగవే అంటూ అస్మిత ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అయితే వెంటనే అస్మిత రామలక్ష్మి చేతికి ఫోన్ వెళ్ళనివ్వకుండా తానే లాక్కొని నేలకి విసిరి వేసి కొట్టేస్తుంది. దాంతో రామలక్ష్మి కింద పడిన మొబైల్ని ఆన్ చేస్తూ ఉంటే అది కాస్త స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది, పనిచేయదు. చూసావా ఇప్పుడు ఏ ఆధారం నువ్వు చూపిస్తావు, చూస్తూ ఉండు, మీరిద్దరిని నేను కలవనివ్వను అని అస్మిత చెప్తుంటే, ఏయ్ నీ వల్ల కాదే, చూస్తూ ఉండు, మేమిద్దరము సంతోషంగా ఉంటాము, నీ బిడ్డని కాపాడేది కూడా నేనేను అని రామలక్ష్మి అస్మితతో ఛాలెంజ్ చేస్తుంది. ఆద్య మనమిద్దరము లేచిపోదామా, ఎందుకంటే నలభై ఒక్క రోజులు దూరంగా ఉండటం కుదరదు అని శ్రీను అంటే, పెళ్ళైన వాళ్ళు లేచిపోతే బాగుండదు శ్రీను, అయినా ఆ చారు కండ్లు ఉన్నాయి, కావాలని మనల్ని కలవనివ్వకూడదని ఇలా దొంగ దీక్ష చేస్తోంది, నేను దానిని బయట పెడతాను కదా, అమ్మవారి దీక్ష చేయటం అంటే ఎంత కష్టమో నాలుగు రోజుల్లోనే దాని మాల నేను తీయిస్తాను కదా అని ఆద్య చెప్తుంది. ఓ అలాగా, అయితే సరే అంతవరకు దూరంగా నువ్వు చెప్పినట్లే ఉందాంలే అని శ్రీను అంటాడు. అలా ఆద్య తెల్లవారుజామునే చారుని కొర్రాతో కొట్టి మరీ చన్నీళ్ళ స్నానం చేయిస్తూ ఉంటుంది. ఇక పొడి చీర ఇవ్వమంటే ఆ చీరని కాస్త తడిపేసి మరీ చారు చేతికి ఇచ్చి చారుకి వణుకు పుట్టిస్తూ చుక్కలు చూపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా రామ ఏదో మాట్లాడాలన్నావు చెప్పు అని రవీంద్ర, చెప్పండి వదిన అని ప్రశాంత్ ఇద్దరు రామలక్ష్మిని అడుగుతూ ఉంటారు. మావయ్య శౌర్య సార్ నన్ను అపార్థం చేసుకున్నారు, నేను ప్రాణాలతో ఉన్నానంటే శౌర్య సార్ కోసమే అని మీకు కూడా తెలుసు కదా, నేను హాకీలో గెలవటం నాకు ఉద్యోగం రావటం వల్ల పొగరుగా ప్రవర్తిస్తున్నానని శౌర్య సార్ నన్ను అపార్థం చేసుకుని నాపై కోపం పెంచుకున్నాడు, అందుకే నేను ఉద్యోగానికి రిజైన్ చేద్దాం అనుకుంటున్నా అని రామలక్ష్మి ఏడుస్తూ చెప్తుంటే, అయ్యో వదిన అలా చేయకండి అని ప్రశాంత్ రవీంద్ర ఇద్దరు చెప్తూ ఉంటారు.